హాయ్ ఫ్రెండ్స్, Sravanamaasam అయితే స్టార్ట్ అయిపోయింది. శ్రావణ మాసంలో పూజలు పునస్కారాలు అయితే ఎక్కువ చేస్తారు. నాన్ వెజ్కి అయితే దూరంగా ఉంటారు, ఉపవాసాలకి దగ్గరగా ఉంటారు. మేమైతే ప్రతి Sravanamaasam రోజు jayapurmallanna దగ్గరికి అయితే వెళ్తామండి. అక్కడ బోనం అయితే పోసుకుంటాము, అలాగే పట్నాలు కూడా వేస్తాము. ఒక్క పట్నం వేయాలంటే ఈసారి అయితే ఐదు వందలు అయితే డిమాండ్ చేశారండి. పోయినసారి అయితే రెండు వందలు తీసుకున్నారు. మేమైతే ప్రతి పట్నానికి మూడు వందలు అయితే ఇచ్చాం. మేము నలుగురం నాలుగు పట్నాలు అయితే వేసాము.
నువ్వు రాగా లేకుంటే అక్కడ చూస్తా. మోటోళ్ళు మంచిగా వస్తాను.
నవ్వవురా మినుగా.
నవ్వమ్మా బంగారు పువ్వమ్మా.
ఇప్పుడు వంకరా.
గిట్ల తక్కువలు మంచిగా వస్తాను.
గిట్రా. నువ్వురా.
గుడి లోపల కూడా అండి పట్నం వేసినందుకు వంద రూపాయలు అయితే తీసుకుంటారు. అంతేకాకుండా బోనం వండిన తర్వాత ఊది ఇవ్వడం అంటారు కదా, అప్పుడు కూడా యాభై యాభై ఇవ్వాల్సి ఉంటుంది. మేమైతే టెన్ థర్టీ కల్లా వెళ్ళామండి. వెళ్ళేసి ఈరోజు అయితే ఎండే కొట్టింది, వాన అయితే కొట్టలేదు. దేవుని దయ వల్ల మంచిగా వెళ్ళి మంచిగా హ్యాపీగా అయితే వచ్చేసాము. కోతులు అయితే ఫుల్ ఉంటాయండి. ఏదైనా నల్ల కుక్క పిల్ల బొమ్మ ఉంటే పట్టుకెళ్ళండి మీరు, దానికి ఆ కోతులు అయితే భయపడి మన దగ్గరికి రావు.